మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
వదినా మంచినీళ్ళు తీసుకోండి. పిల్లలు ఎలా ఉన్నారు వదినా?
బాగానే ఉన్నారమ్మా. అది పేరెంట్స్ మీటింగ్ అంటే స్కూల్లో అలా వచ్చారన్నమాట. అన్నీ ఫోన్ చేసేస్తున్నట్టున్నారు. ఏమండి, మీటింగ్ అయిపోయిందండి, పేరెంట్స్ మీటింగ్. వచ్చేస్తానండి, ఇలా తమ్ముడాళ్ళ ఇంటికి వచ్చానండి, ఒక గంటలో వచ్చేస్తానండి. జస్ట్ చూసొద్దామని ఇలా వచ్చానండి. సరేనండి, పర్వాలేదు, బాగానే వచ్చేస్తానులేండి. సరేనండి. ఇంకేంటమ్మా విషయాలు?
ఏముంది వదినా, అంతా మామూలే. అన్నయ్య రాలేదు వదినా, మీరు ఒక్కరే వచ్చారు.
అవునమ్మా, ఎనోష్కి పేరెంట్స్ మీటింగ్ ఉందంటే ఇంక ఇలా వచ్చారనమాట. ఈరోజు తప్పనిసరిగా రావాలన్నారు.
వదినా, నాకు డౌటు, ఎందుకలా మారిపోయారు మీరు? అందరితో కలిసి ఉండరు, మీరు ఒక్కరే కూర్చుంటారు. ఎక్కడికన్నా సరదాగా వెళ్దామా అంటే రారు. ఇదివరకు అన్ని చోట్లకే వచ్చేవారు, చాలా సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు అన్నీ మానేశారు. అయినా మీరు నమ్ముకున్న దేవుణ్ణే మేము నమ్ముకున్నాం కదా, మరీ అంతలా ఉండకూడదు వదినా. మొన్న పెళ్ళిలో అందరూ మిమ్మల్ని ఎలా చూసారో గమనించారో వదినా? మీకు ఎలా ఉందో కానీ వదినా, నాకు చాలా సిగ్గేసింది.
మానస, నేను పై రూపానే కాదమ్మా, మనసును కూడా మార్చుకున్నాను. ఎవరో ఏదోలా చూస్తున్నారని నేనెందుకు ఫీల్ అవ్వాలి? బాధపడవలసిన అవసరం నాకేముంది? అయినా నేనేమి సరదాకి సంతోషానికి విరోధిని కాదు. శాశ్వతమైన సంతోషం నా ప్రభువులోనే పొందుకున్నాను. అనేకుల ప్రభువు నమ్ముకుని కూడా గతాన్ని విడువక ఇదివరకులాగే జీవిస్తూ ఇంకా లోకాన్నే ప్రేమిస్తూ ఏసై గాయాలను రేపలేను. మనుషులు సంతోషపెట్టువాడనైతే దేవుణ్ణి ఎప్పటికీ సంతోషపెట్టలేనని అపోస్తుడైన పౌలు గారు చెప్పలేదా? అయినా నువ్వు సిగ్గుపడిపోతాకి అందరూ బాధపడడానికి నేనేం సమాజానికి కీడేం చేయట్లేదే, మేలుకరంగానే ఉన్నాను కదా. ప్రభువుని నమ్ముకుని మంచిగా జీవిస్తుంటే మతంలో దిగిపోయానంటున్నారు. ఇదేమైనా దిగడానికి నుయ్యా గొయ్యా? ఇది నిత్యజీవపు మార్గం. పాతవి గతించాలి, నూతనత్వం రావాలి.
అప్పుడే మనం పునరుద్ధానపు శక్తిని పొందగలం. ఆ యేసయ్య ఇచ్చే నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం.
అవును వదినా, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని నేను మారట్లేదు. మీ తమ్ముడు ఏమీ మారనవ్వట్లేదు. గతానికి ఇప్పటికీ నాలో ఏ మార్పు లేదు వదినా. నన్ను బట్టి యేసయ్యకి అవమానమే కానీ మహిమేమీ రావట్లేదు వదినా.
అరే ఇనోషు, మామిడికాయలు కోసుకుందాం రండ్రా.
ఎక్కడా?
అరే ఇనోషు, మామిడికాయలు కోసం తిందాం రండ్రా.
ఏంట్రా సుమంత్,
మామిడికాయలు కోసం రా, చాలా బాగుంటాయి, తిందాం.
ఎందుకు కోసావురా? చెట్టు మంద కాదు కదా, అడగకుండా అలా కొయ్యకూడదు.
ఏం పర్లేదురా, ఎవరేమనరులే. అరే చెట్టుగా వచ్చారు, పరిగెట్టు పరిగెట్టు. అరే రే అరే ఇనోషు, అరే పారిపోయి అంకుల్, నేను కదా అంకుల్, ఆడు ఆడు ఆడు, అదిగో అక్కడ ఉన్నాడు ఆడే.
ఒరే ఆగండ్రా, మామిడికాయలు కోసేస్తారా? రే మామిడికాయలు ఎందుకు కోసారా మీరు?
రే మనం పారిపోదాం పదండ్రా.
అంకుల్ కొట్టకండి అంకుల్.
అసలు ఎందుకు కోసారు మీరు? ఎవరు కోయమన్నారు మిమ్మల్ని ఇక్కడ?
అరే గుమ్మున రా రా.
సమాధానం చెప్పు.
అంకుల్ తప్పు అయిపోయింది అంకుల్, నేనే కోసాను అంకుల్, ఈ ఒకసారికి ప్లీజ్ అంకుల్.
తప్పని తెలిసినప్పుడు ఎందుకు కోసారా?
అబ్బా వద్దు అంకుల్, అంకుల్ వద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్, కొట్టకండి అంకుల్, తప్పు అయిపోయింది, ఒకసారికి క్షమించండి.
మొత్తం మామిడికాయలన్నీ కోసేద్దాం అనుకున్నారా?
అబ్బా వద్దు అంకుల్, అంకుల్ అబ్బా అంకుల్ వద్దు అంకుల్, అబ్బా అబ్బా అంకుల్ వద్దు అంకుల్, ప్లీజ్ కొట్టకండి అంకుల్, ఈ ఒక్కసారికి తప్పు అయిపోయింది, క్షమించండి అంకుల్, వద్దు.
తప్పని తెలిసినప్పుడు ఎందుకు కోసారా? తప్పని తెలిసినప్పుడు ఎందుకు కోసారా? ఈసారి ఇంకెప్పుడు రాకుండా కొట్టాలరా మిమ్మల్ని. కొట్టకపోతే ఏం చేయాలరా నిన్ను? నేను క్షమించినా నిన్ను, నేనెంత క్షమించాలరా నిన్ను?
అబ్బా అబ్బా కొట్టకండి అంకుల్, అయిపోయింది అంకుల్, అంకుల్ కొట్టకండి అంకుల్, అబ్బా వద్దు అంకుల్, వద్దు అంకుల్,
అబ్బా బాగా ఎటకారం అయిపోయింది, ప్రతి ఒక్కడు వచ్చి కోసేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడైనా వీళ్ళందరినీ తీసుకుని వస్తావా నువ్వు?
అరే పాపం ఆయన గట్టి కొట్టేస్తున్నారా.
ఇంకెప్పుడు ఇటు సైడ్ రామ్ uncle, sorry uncle, please uncle, వదిలేయండి. అబ్బా అంకుల్ కొట్టకండి అంకుల్, అబ్బా అంకులు కొట్టకండి అంకులు, అబ్బా ఇగోండి,
ఈసారి వస్తే కాళ్ళు ఇరక్కొట్టేస్తాను ఏమనుకుంటున్నారు? ఈ ఆ మామిడికాయలు ఇటు ఎలాగివు. ఏ రెండు కాయలు కాస్తే పచ్చడి పెట్టుకుందాం అనుకుంటే సర్వనాశనం చేస్తున్నారు. ఓయ్ ఈసారి ఇటు వచ్చారంటే తోలు తీసేస్తాను ఏమనుకుంటున్నారు?
అబ్బా గట్టి కొట్టేశారు.
వెళ్ళి అసలుకే
సరేనా అంకుల్. అబ్బా
బాగా రుచిమరిగారు, ఒకరి తర్వాత ఒకటి వచ్చి కోసేసుకుంటున్నారు.
బా
సారీ రైనుషు, నేను చేసిన తప్పుకి నువ్వు దెబ్బలు తిన్నావు.
బా అబ్బా గట్టి తగిలేసిందబ్బా.
ఒరే ఈనోషు, చాలా గట్టి కొట్టేశారా పాపం నిన్ను. నాకు చాలా బాధగా అనిపిస్తుందిరా.
అవునరా. అయినా మంద కాని చెట్టు దగ్గర ఎందుకు కోసావురా?
అవును తప్పేరా.
బా
అరే ఎంత మంచి మనసు నీకు ఎలా వచ్చిందిరా ఈనోషు? అసలు ఎప్పుడూ కోప్పడో, ఎవరు తిట్టినా పట్టించుకోవు.
ఇది నా మనసు కాదురా, నా యేసయ్య మనసు. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఇలా జీవించాలని మా అమ్మ నాన్న, సండే స్కూల్ టీచరు, మా పాస్టర్ గారు చెప్పారురా. అయినా నేను ఈ దెబ్బలు తిన్నది మా యేసయ్య కోసమేరా.
అవునా, ఏసయ్య అంత సహించారా?
అవును, అందరూ యేసయ్యని ద్వేషిస్తుంటే యేసయ్య మనందరి పాపాల కొరకు శాపాల కొరకు బలవడానికి సిద్ధపడ్డారు. అందుకనే ఆయన మరణించి తిరిగి లేచి నిత్యజీవాన్ని ప్రసాదించారు. ఆయన నమ్మిన వారు ఎవరైనా ఇలాంటి మనసు కలిగి ఉంటే ఒకవేళ మరణానికి అప్పగింపబడిన తిరిగి యేసయ్య మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఈ శరీరం మహిమ శరీరమును ధరించి మధ్యాకాశంలో ఆయన ఎదుర్కొంటాం.
అవునా, మరణించినా తిరిగి లేస్తారా?
అవును, ఆయనలో ఎవరైతే పరిశుద్ధులుగా నీతి కలిగి ఆయనకి ఇష్టలుగా జీవిస్తారో వారందరూ మళ్ళీ తిరిగి లేస్తారు.
నిజమా?
అవునరా.
అయితే నేను కూడా ఈసారి నుండి సండే స్కూల్కి వస్తానురా.
సరేరా, ఇంకింటికి వెళ్ళిపోదాం, చాలా లేట్ అవుతుంది కదా.
రాజు,
శివా, పొద్దున్న రమ్మంటే ఇప్పుడు వచ్చావా? రా లోపలికి రా.
నాకు అసలు ఈరోజు ఖాళీ లేదురా. నా గురించి నీకు తెలుసు కదరా. ఈ టైంకైనా వచ్చానో లేదా? ఇంతకీ ఏ ఫ్యాను?
ఇదేరా బాబు స్లోగా తీస్తుంది, అందుకని కొత్త ఫ్యాన్ తీసుకొచ్చాను.
సరే,
కింద ఉంది తీసుకొస్తాను, కూర్చో నువ్వు.
మంచి ఫ్యాన్ తీసుకున్నావురా.
ఇదిగో మంచిలు తాగు నువ్వు.
నేను ఇప్పుడే డ్రింక్ తాగి వచ్చాను.
అవునా? ఇదిగో ఇదే బిగించేసావు అనుకో సరిపోద్ది. నేను నేర్చేసుకుంటాను రా, నువ్వు ఎలా బిగిస్తావో చూసి.
నేర్చేసుకోరా.
ఈ టైం అయిపోయింది కదా, వస్తావా రావనుకున్నారా నేను. రేపేమో చర్చికి వెళ్ళాలి.
రేపు మీదేదో పండగంట కదరా. మీ వాళ్ళందరూ సమాధులు అలుగుతున్నారు, రంగులు వేస్తున్నారు, పూలతో అలంకరిస్తున్నారు, తెల్లవారుజామున బాంబులు కూడా వేస్తారు. ఏంట్రది, ఎందుకు అలా చేస్తారు?
ఓ అదా, రేపు ఈస్టర్ పండుగ. అంటే యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన రోజు. దాన్నే పునరుత్థాన పండుగ అంటారు.
ఏంటి, యేసుక్రీస్తు చనిపోయి మళ్ళీ తిరిగి లేచారా?
అవును, ఆయన యందు విశ్వాసం ప్రతి ఒక్కరూ కూడా మరణంలో నుండి జీవంలోనికి అడుగు పెడతారు. గనుక క్రీస్తునందు ఎవరైతే నిద్రిస్తారో వారందరూ కూడా పునరుత్థానం పొందుతారు.
కానీ ఈ సమాధులు ఎందుకు అలుగుతారో, ఎందుకు అలంకరిస్తారో నాకు అర్థం కాదు. వేషధారులైన శాస్త్రులు పరిశీలకు వచ్చి ప్రభువు, మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు, అవి పైకి అలంకరింపబడి లోన సమస్తమైన కల్మషంతో నిండి ఉంటాయని పోల్చి చెప్తున్నారు. అంతేకాకుండా యేసుక్రీస్తు కాలంలో చనిపోయిన లాజరును లేపినప్పుడు మార్తా మరియలతో, పునరుత్థానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడని బైబిల్ గ్రంథంలో యేసయ్య తెలియజేస్తున్నారు. ఇవన్నీ బైబిల్ చదివితే అర్థమవుతుంది, చర్చికి వస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
ఏంటి, యేసుక్రీస్తునందు విశ్వసించిన ప్రతి ఒక్కరూ చనిపోయినా మళ్ళీ తిరిగి లేస్తారా?
అవును, మాలో ఎవరైనా మరణిస్తే అందుకే నిద్రించారు అంటాము. ఎందుకంటే ఆయన మధ్యాకాశం వచ్చినప్పుడు ఆయన పిల్లలమైన మేమందరము ఆయన స్వరం విని సమాధుల్లోంచి లేచి అక్షయతను ధరించుకుని ఆయన ఎదురెగుతామని బైబిల్ తెలియజేస్తుంది. అందుకనే తప్పనిసరిగా మరణించి తిరిగి లేస్తామని మా నమ్మకం.
రాజు, నీకు అంత నమ్మకం ఎలా కలిగిందిరా?
ఎలాగా మొన్నటి వరకు ఎలా ఉండి శివా?
అవునరా, ఎప్పుడు ఫుల్గా తాగేసేవాడివి, ఇంట్లో గొడవలు, బయట ఎక్కడైనా నీ పేరెత్తితే చీ అనేవారు.
ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకుని చర్చికి వెళ్తూ ఎలా ఉన్నాను?
చాలా బాగున్నావు కదరా.
ఒకప్పుడు తాగుబోతు రాజైన నేను, గొడవలు పడే రాజైన నేను చనిపోయి క్రీస్తు స్వరూపంలో మరలా బ్రతికాను. నా పాత బ్రతుకు పాతిపెట్టబడింది, నూతనత్వం నాలో కలిగింది. ఇదంతా మీరు చూస్తున్నారు కదరా. అలాగే క్రీస్తునందు బ్రతికి నిద్రిస్తే క్రీస్తు వలె పునరుత్థానం చెందుతాం. ఉదాహరణకు ఎండిన విత్తనం భూమిలో విత్తినప్పుడు మరలా అందులో నుండి జీవం ఎలా వస్తుందో అదే రీతిగా నిద్రించిన వారిలో మొదట ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడ్డారు. ఆది మానవుడైన ఆదాము నుండి అందరూ ఎలా మృతి పొందారో అదే రీతిగా క్రీస్తునందు అందరూ బ్రతికింపబడతారు, పరలోక రాజ్యంలో యుగయుగాలు జీవిస్తారు.
ఈరోజు చాలా మంచి విషయం తెలుసుకున్నాను రాజు. ఇక్కడ నుంచి నేను కూడా చర్చికి వస్తాను. ప్రభువుని నమ్ముకుని నా అలవాట్లన్నీ మానేసి మంచిగా బతికి నేను కూడా నిత్యజీవం పొందుకుంటాను రా.
అలాగేరా, చాలా సంతోషం. రేపు నాతో పాటు చర్చికి రా. వాక్యం వింటుంటే చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
నువ్వు చెప్పింది ఏంటంటే ఎప్పుడు చర్చికి వస్తానో అనిపిస్తుందిరా. ఆ బ్యాగ్లో వైరు ఎలాగివి?
మాటలు పడి నీకేం తీసుకురాలేదు, టీ తీసుకొస్తా నాగరా.
పునరుద్ధానం అంటే పాతి పెట్టబడిన స్థితిలో నుండి మరలా జీవితాన్ని ప్రారంభించటం. మరి నీ పాత ప్రాచీన స్వభావం పాతిపెట్టబడిందా? లేక ఇంకా పాత జీవితాన్ని కలిగి ఉండి భక్తి వేషం వేస్తూ భ్రమలో బ్రతుకుతున్నావా? వేషం పైకి మనుషులకు కనిపించేదే గాని అంతరంగం ప్రభు చూసేది. పైకి అలంకరింపబడి లోపల అస్థికలతో కంపుతో నిండిన జీవితం ప్రభుని సంతోషింపచేయలేదు.
గోధుమ గింజ భూమిలో పడి చచ్చిన ఎడల అది మొలకెత్తి బహుగా ఫలిస్తుందని యేసయ్య చెప్పలేదా? జీవించున్నది నేను కాదు, నాలో క్రీస్తే జీవించుచున్నాడని, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డానని గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో అపోస్తులుడైన పౌలు తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో నాకు పునరుద్ధానం కావాలని ఆయన మరణ విషయంలో సమానుభవం గలవాడనై ఆయన శ్రమలలో పాలివాడనగుటకు సమస్తమును నష్టపరుచుకుని పెంటగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. మరి నీ గతాన్ని పెంటగా ఎంచి పాతిపెట్టావా? నీలో నూతన జీవితం అందరికీ కనబడుతుందా? ఇంకా చావని స్థితిలోనే ఉన్నావా? నేస్తమా, నవీన స్వభావాన్ని కలిగి పునరుద్ధానపు శక్తిని కలిగి జీవించు.